సో ఇప్పటిదాకా మనం ఏం తెలుసుకున్నామంటే ఫైర్ లోపల, వాటర్ లోపల, ఎర్త్ లోపల, తర్వాత వాయువు లోపల, ఆకాశం లోపల ఎనర్జీ ఉంటుందని చెప్పి తెలుసుకున్నాం. ఈ 5 ఫార్మ్స్ తప్ప there are no other forms in which you can pray God. ఈ 5 ఫార్మ్స్ ఇంకా there is no, and you cannot find anything other than these 5 in this world. You cannot find anything. ఈ 5 తప్ప వేరేవేమి ఉండవు. కాబట్టి 5తోనే పూజ చేస్తారు. ఇప్పుడు అక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్నారు వాళ్ళు పూజ చేస్తున్నారు. ఈ వేణుగోపాల స్వామి టెంపుల్లో ఏంటది? ఫైర్తోని పూజ చేస్తున్నారు వాళ్ళు, అవునా? తర్వాత శివుడి టెంపుల్లోకి వెళ్తే మీకు ఏమవుతుంది? శివుడి టెంపుల్లో ఏం చేస్తారు? లింగంని పాలు పోస్తారు లేదా నీళ్లు పోస్తారు. అంటే ఏంటి? వాటర్ తత్వంతో పూజిస్తున్నారు అక్కడ, అవునా? మంత్రం చదువుతున్నారు. మంత్రం చదువుతున్నారంటే ఏంటది? సౌండ్ అంటే వాయువు, వాయువుతో కూడా పూజిస్తారు. తర్వాత పసుపు వేస్తారు, కుంకుమ వేస్తారు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇవన్నీ పెడతారు. అవన్నీ ఏంటి? మట్టి. మట్టి అంటే ఎర్త్, ఎర్త్ క్వాలిటీస్ వచ్చేసాయి. ఇక ఉన్నదంతా కూడా స్పేసే. స్పేస్ లేని అసలు ఏది నడవదు. సో ఈ 5 క్యారెక్టరిస్టిక్స్ తోటే నువ్వు ఎక్కడ ఏ టెంపుల్కైనా వెళ్ళు ప్రపంచంలో, ఇండియన్ టెంపుల్స్ కానీ వేరే మతాల వాళ్ళు చేసే ప్రేయర్స్, వాళ్ళు ఉత్తగా ప్రేయర్స్ చేస్తారు. మనం ఏం చేస్తామంటే we tap the energy. ఎట్లా ట్యాప్ చేస్తాము? ఇప్పుడు మనకు ఫ్రీక్వెన్సీతోని రేడియో ఎలా అయితే ట్యాప్ చేస్తామో, రేడియోలో 98.4 అంటే 98.4కి కనెక్ట్ చేస్తే it will tap the ఇది. So what happens is when you tune to the different frequencies in the world, different frequencies. మనం ఆ సినిమా చూసాం చూడు, సైతాన్ అనే సినిమా లోపల వాడు 777 999 666 నొక్కితే వాడు అందులోకి ఆ ఫ్లోర్లోకి వెళ్తాడు. జ్ఞాపకం ఉందా?
That is 666.
666. అదేవిధంగా వీటి లోపల కూడా ఏమవుతుందంటే you tune to the energies of the God. ఇప్పుడు 4G అనుకో, నువ్వు 4Gకి కనెక్ట్ అయితేనే నీకు 4G వస్తుంది. You will not come. 4G నీకు కనిపిస్తుందా? కనిపించదు. ఆ 4G ఎవరిచ్చాడు? సైంటిస్ట్ ఇచ్చాడా? 4G అనేది దేవుడు ఇచ్చినటువంటిది. What is 5G? 5G అనేది ఇంకా ఇంకా extra energy. You will extract it with even more money or even more effort. Effort తోటి నువ్వు మాత్రం. అదేవిధంగా హిందూ ధర్మంలో ఏమంటారంటే you have more effort, more effort towards the nature. ఈ నేచర్ అంతా కూడా భగవంతుని శక్తి. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? ఇదంతా ఉన్నాడు. నీ లోపల, బబ్బా లోపల, నా లోపల, ఇది లోపల, అన్నిట్లోనే ఉన్నాడు. దేవుడు లేని ప్లేస్ లేదు ప్రపంచంలో. ఈవెన్ మనకు నచ్చని జనాలు ఉంటారు కదా, వాళ్ళలో కూడా దేవుడు ఉంటాడు. అందరి లోపల దేవుడు ఉంటాడు. మరి అందరి లోపల దేవుడు ఉన్నప్పుడు మరి కొంతమందిని ఎందుకు హేట్ చేస్తామంటే హేట్ చేయకూడదు. You can maintain distance from them, but you are not supposed to hate anybody. You have to maintain distance. ఎందుకు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి? నాన్న అందరూ ఒకటే కదా, మరి అలాంటప్పుడు ఎందుకు మనం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని అనుకున్నారు అనుకో, దానికి కారణం చెప్తా. వాటర్ ఉంది, ఏ వాటర్ తాగినా నీకు దాహం తీరుతుంది. మోరీ నీళ్లు తాగినా దాహం తీరుతుంది, ఇంట్లో ఉన్న ఆర్ఓ తాగినా కూడా దాహం తీరుతుంది. మోరీ నీళ్లు తాగితే దాహం తీరుతుంది టెంపరీగా, ఓకే, కానీ తర్వాత రోగాలు వస్తాయి. అదేవిధంగా గుడ్ పీపుల్తోని if you are associated with good people and good habits, Then obviously you will become a good person, you will become a pure person. But అదే కనుక నువ్వు బ్యాడ్ పీపుల్తోని బ్యాడ్ దీంతోని ఉన్నావనుకో, బ్యాడ్ పర్సన్గా మారిపోతావు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెంట్ షాప్లోకి నువ్వు ఉత్తగా వెళ్ళావనుకో, వీళ్ళు ఒక 5 minutes cent కొనుక్కోలే, ఇంకా ఉత్తగా తిరిగేసి వచ్చావంతే, నీ బాడీ అంతా సెంట్ వాసన వస్తుంది. అదే చేపల దుకాణానికి వెళ్ళావనుకో, నీ శరీరం అంతా చేపల వాసన వస్తుంది, అవునా? సో that అలాగే నువ్వు పోయి ఒక పెద్ద ఈ ఏమంటారు ఒక కోల్ మైన్స్లోకి వెళ్ళావనుకో, బయటకు వచ్చేసరికి నీ బాడీ అంతా మట్టి అంటుతుంది, కోల్ అంటుతుంది, అవునా? సో అంటే ఏంటి, నువ్వు ఎక్కడికి వెళ్తే అది నీకు టచ్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ఎట్టి పరిస్థితుల లోపల కూడా లైఫ్ లోపల రిమెంబర్, ఎట్టి పరిస్థితులలో కూడా చెడ్డ పనులు చేయకూడదు. ఎట్టి పరిస్థితులలో కూడా ఎంత కష్టమైనా సరే లైఫ్ లోపల చెడు చేయకూడదు. మనకు మహాభారతంలో ధర్మరాజు చాలా బాధపడుతూ ఉంటాడు, నేను చేసింది తప్పేమో, నా వల్ల తమ్ముళ్ళు కూడా ఇలా ఇన్సల్ట్కు గురయ్యారు. వాళ్ళని ఎంత దారుణంగా ఇన్సల్ట్ చేస్తారు తెలుసా? మనకు తెలిసింది ద్రౌపది వస్త్రాపహరణం కదా. ద్రౌపదిని కాదు, ఈ ఐదుగురు పాండవులై కూడా బట్టలు ఇప్పిస్తారు. ఐదుగురిని తీసేయమంటారు, మొత్తం తీసేస్తారు. ఆ చిన్న వస్త్రం కట్టుకుంటారు అంతే, కింద చిన్న స్మాల్ రిబ్బన్ లాంటి టవల్ కట్టుకుంటారు. భీముడికి కూడా అదే ఇస్తాడు. భీముడు అంటాడు నాకు కొద్దిగా పెద్ద టవల్ కావాలి అంటే వాళ్ళు ఒప్పుకోరు, చిన్న టవలే ఇస్తారు. అంత ఇన్సల్ట్ చేస్తారు అనుకోండి. ధర్మరాజు బాధపడుతూ ఉంటాడు, నేను ధర్మబద్ధంగా ఉండబట్టే కదా, ఆ టైంలో కనుక మేము పోరాడుంటే వీళ్ళని ఓడగొట్టేసేవాళ్ళు. కానీ ఎందుకట్లా అంటే అప్పుడు మార్కండేయ మహర్షి వచ్చి చెప్తాడనమాట, ఎంత కష్టం వచ్చినా సరే రైటియస్ పాత్ నుంచి పక్కకు జరగకు, ఎంత కష్టం వచ్చినా సరే. ధర్మరాజును చూసి వాళ్ళ భార్య అంటుందన్నమాట, నీ తలకాయ మీద అందరూ ప్రపంచంలో రాజులందరూ వచ్చి నీ తలకాయ మీద వాళ్ళ కాళ్ళు పెట్టేవాళ్ళు. పెడితే వాళ్ళ కిరీటాలు ఉంటాయి కదా, ఆ కిరీటాల్లో ఉన్న మెరుపుల రత్నాలు ఉంటాయి కదా, ఆ రత్నాల మెరుపుతోని నీ కాళ్ళు మెరుస్తూ కనిపించేవి రెడ్ కలర్లో వాళ్ళకి. ఇప్పుడేమైతుంది తెలుసా, ఈ రాళ్ల మీద రప్పల మీద తుప్పల మీద నడిచి నీ కాళ్ళు ఎర్రగా అయిపోయాయి అని బాధపడుతుంది భయ్. అర్థమైందా? నీకు రాళ్ళు రప్పలు రాళ్ళు రప్పలు ఇవన్నిటి మీద నువ్వు నడిచి కాళ్ళు ఎర్రబడుతున్నాయి, ఇంత కష్టం ఏంటి నీకు? ప్రపంచంలో ఉన్నటువంటి మహా మహా గొప్ప వాళ్ళందరూ వచ్చి నీ కాళ్ళు పట్టుకునే వాళ్ళు. బట్ ఇవాళ నీ పరిస్థితి ఏంటి? రోడ్ల మీద నడుస్తున్నావు, తుప్పల్లో నడుస్తున్నావు, అడవి లోపల నడుస్తున్నావు, ఎందుకు? కానీ ధర్మం మాత్రం ఎట్టి పరిస్థితుల లోపల తప్పకూడదు. ఎందుకంటే వరల్డ్ అంతా కూడా ఒక స్టాండర్డ్ రూల్ తోటి ఉన్నది. ఆ స్టాండర్డ్ రూల్ నుంచి నెవర్ you deviate. వరల్డ్లో ఉన్నటువంటి గొప్ప నియమం ఏంటంటే మంచికి మంచి, చెడుకు చెడు. దీని నుంచి నువ్వు ఎప్పుడు కూడా పక్కకు తప్పుకోకూడదు. మరి అందుకోసమే ఈ ఎనర్జీని ట్యాప్ చేయడానికి మన లోపల ఏం చేశారంటే సౌండ్ నుంచి ట్యాప్ చేయొచ్చు, తర్వాత జామెట్రికల్ రిప్రజెంటేషన్ నుంచి ట్యాప్ చేయొచ్చు, ఇవన్నీ తెలుసుకున్నారు. తెలుసుకుని ఆ సౌండ్ నుంచి ట్యాప్ చేసేదాన్ని ఏమంటారంటే మంత్రం అంటారు. ఆ మంత్రాలలో ఏమైతుంది, ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క దేవుడు మనకు కనిపిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ 98.4 అన్నాం అనుకో, ఒక ఛానల్ వస్తుంది, ఇంకో ఛానల్ 98.5, ఇంకో ఛానల్ 98.2 వస్తుంది. ఇవన్నీ ఫ్రీక్వెన్సీస్. ఇక్కడ ఉన్నటువంటి ఫ్రీక్వెన్సీస్ అన్నింటినీ ఏ విధంగానైతే మన మనుషులు పంచుకున్నారో అలాగే దేవుళ్ళకు కూడా కొన్ని ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి.
ఆ ఫ్రీక్వెన్సీస్ అన్నిటినీ కూడా how do you connect to those frequencies? ఇప్పుడు ఈ సౌండ్స్ ఉంటాయి కదా, ఎస్పెషల్లీ వేదాలలో ఉన్న సౌండ్స్ మనం ఎంత నుంచి ఎంతవరకు వినగలుగుతాం? What is our normal human listening frequency, hearing frequency, hearing range?
20 to 20,000.
20 to 20,000 hertz, అవునా? వేదాలు నువ్వు చదివితే, నువ్వు చదివినా కూడా, మీ ఇద్దరికి అలవాట్లేదు, మీ ఇద్దరు చదివినా కూడా 25,000 వరకు వస్తుంది అది. Can you imagine? మీరు చదివినా కూడా 25,000 హెర్ట్జ్ వరకు వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది అది? అల్ట్రాసోనిక్ ఎక్కడి నుంచి వచ్చింది? So that is like something shocking. So కాబట్టి అందులోపల they know how to connect to the external energies. ఆ ఎక్స్టర్నల్ ఎనర్జీస్ అన్నీ కూడా నీ ఇంటర్నల్ ఎనర్జీస్ తోటి కలిసి ఉన్నాయి. That's why you will be able to connect to that. ఇప్పుడు నీకు ఒక వ్యక్తి నచ్చుతాడు. ఎందుకు నచ్చుతాడు? Because ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వడం. ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయినప్పుడు ఏమవుతుందంటే కరెక్ట్ అని చెప్పి తెలుసుకుంటాం. అలాగే దేవుళ్ళలో కూడా చాలా దేవుళ్ళని ఫ్రీక్వెన్సీ, ఈ దేవుళ్ళందరికీ రూపాలు ఎందుకు ఇచ్చారు? రూపాలు ఎందుకు ఇచ్చారంటే రూపం ఇస్తే నువ్వు ఈజీగా గుర్తుపట్టుకుంటావు. ఆంజనేయ స్వామి కోసం ఈ పూజ చేయి అంటే ఆంజనేయ స్వామి నాకు కష్టాలు వచ్చినప్పుడు అని చెప్పేసి పూజిస్తావు. నువ్వు దేవుణ్ణి మూడే రకాలుగా పూజిస్తావు. ఒకటి ఏంటంటే మనకు సుఖాలు సంతోషాలు కావాలన్నప్పుడు, రెండోదేమో ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు, మూడోదేమో నాలాగా ఏమి వద్దు నాకు, నేను ఎవరో తెలుసుకోవాలి, I want to understand who am I అని చెప్పేసి తెలుసుకోవాలి. ఇక నాకు కోరికలు ఏమీ లేవు, but I want to find out who am I అని చెప్పి మూడు రకాలు ఉంటారు. ఈ మూడు రకాల దేవుళ్ళలో 33 కోట్ల దేవతలు ఉన్నారు మనకు. ప్రతి దానికి ఒక దేవుడు. అందుకని ఏమైందంటే మనకు రకరకాల మంత్రాలు వచ్చాయి. ఒక్కొక్క కోరిక కోసం ఒక్కొక్క దేవుడు తీరుతాడు. అంటే సేమ్ ఎనర్జీ, ఎనర్జీ సేమ్, కానీ అది dissipated into, not dissipated, used into, distributed into multiple purposes. For example, మన బాడీలో ఒకటే ఎనర్జీ ఉంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి చనిపోతే వాడి చెవులు పనిచేస్తాయా? ముక్కు పనిచేస్తుందా? ఐస్ పనిచేస్తాయా? ఏమీ పనిచేయవు. అంటే సేమ్ ఎనర్జీ, ఆ ఒక్క ఎనర్జీ పోతే అన్ని ఎనర్జీలు ఎగిరిపోతాయి. అదేవిధంగా వరల్డ్ లోపల ఏమైందంటే దేవుడి ఎనర్జీ ఒక్కటే. ఆ energy is being distributed into multiple levels of energies. నీకు ఏది కావాలంటే ఆ దేవుణ్ణి. ఇప్పుడు నీకు కొద్దిగా తక్కువ శక్తి ఉంటుంది. ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉండరు. వాళ్ళు ఏం చేస్తారు? They want to tap to the lowest level of కోరికలు. నాకు ఉద్యోగం కావాలి, నాకు పెళ్లి కావాలి, నాకు మళ్ళీ పెళ్లి కావాలి, ఇలా కోరుకుంటూ ఉంటారు. నాకు పిల్లలు కావాలి అని కోరుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ లో లెవెల్ దేవుళ్ళని పూజిస్తూ ఉంటారు. తీరితే తీరుతాయి, లేకపోతే లేదు. అది వాళ్ళ ఫేట్ బట్టి కొంత ఉంటుంది, కొంత ఫ్రీ will బట్టి ఉంటుంది. మనుషులకు మాత్రమే ఫేట్ అండ్ ఫ్రీ will ఉంటుంది, పశువులకు ఫ్రీ will ఉండదు. What ever happens అది ఫేట్ మీద ఉంటుంది అంతే. కానీ మనుషులకు ఏమవుతుందంటే ఫ్రీ will కూడా ఉంటుంది. So you can choose who you want to be. You can be either divine or you can be a demon or you can be an animal.
ఈ త్రీ ఫామ్స్లో ఏదన్నా జరగచ్చు. నువ్వు మనిషిగా పుట్టడం అనేది it's a rare opportunity given to you so that you will be able to tune your life, tune to the world. అందుకోసమే ఈ టెంపుల్స్ ఇవన్నీ ఎందుకు వెళ్ళాలి? అందులో ఇలాంటి టెంపుల్స్ చూడు. ఇప్పుడు ఈ టెంపుల్ ఒక్కసారి చూడండి, ఇట్లా గుండెగా చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అసలు? ఎంత గొప్పగా ఉంది టెంపుల్, ఎంత పెద్ద ఆలయం, కానీ జనాలు ఎవరు రారు. జస్ట్ రేపు వెళ్ళి నువ్వు ఎవరికైనా ఈ టెంపుల్కి వెళ్ళిన వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయని చెప్పు, ఇక్కడ నీకు దర్శనానికి టైం దొరకదు. సో జనాలు ఏంటంటే they instead of catching the world's highest power, they want to catch only the lower ఇవన్నమాట, లోయర్ ఎనర్జీస్. అందుకోసం అని చెప్పేసి ఏమైపోతుందంటే దేవుణ్ణి ప్రాపర్గా రికగ్నైజ్ చేయడం కష్టమవుతుంది. సో కాబట్టి ఇలాగ మనము ఎన్ని లెవెల్స్లో పడితే అన్ని లెవెల్స్ లోపల దేవుణ్ణి మనము పూజించవచ్చు, దేవుణ్ణి మనము ట్యాప్ చేయవచ్చు. రకరకాల రూపాలలో పూజిస్తారు దేవుణ్ణి. పాము రూపంలో, ఆవు రూపంలో, శునకం రూపంలో, చేప రూపంలో. మనకు థియరీ ఆఫ్ ఎవల్యూషన్ డార్విన్ చెప్పాడు కదా, కానీ మనకు చెప్పింది మనది వేరు. మనకు మత్స్యావతారం నుంచి ఫస్ట్ నీళ్ళల్లో ఉంటాడు, నీళ్ళలోంచి మెల్లగా ఏమవుతుంది, పిగ్ రూపంలో వస్తాడు, అంటే నీళ్ళల్లో బయట తిరిగేవాడు. తర్వాత ఏమవుతుంది, మనిషిలాగా వస్తాడు. ఎలా చిన్న బేబీ, వామనావతారం అంటారు. వామనావతారం నుంచి మెల్లమెల్లగా కృష్ణావతారము, రామావతారము, పరశురామావతారము, కృష్ణావతారము. సో నో కృష్ణావతారం వచ్చేసరికి కృష్ణుడిని ఏమంటారంటే పరిపూర్ణ అవతారము అంటారు. అంటే fully matured form of God or human being. So a human being also ఏంటంటే మనము ఎవల్యూషన్ ఎలా అయ్యామంటే ముందు మనము తల్లి కడుపు లోపల నీళ్ళల్లో ఉన్నాం ఫస్ట్. అలా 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 మెల్లగా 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 బాడీ తెచ్చుకుని తర్వాత ముందు కొన్నాళ్ళు మనం పశువులాగానే బిహేవ్ చేస్తాం కదా. పుట్టినప్పుడు ఏం చేస్తాం, నాలుగు కాళ్ళతోటే నడుస్తాం కదా మనం. <laughs> Then you are grown up, then అప్పుడు వామనుడు రూపంలో అవుతావు. Then ఏమవుతుంది, మంచి తల్లిదండ్రులు అన్ని మంచి మాటలు చెప్తూ ఉంటే నువ్వేమవుతావు, రాముడిలాగా అవుతావు. తర్వాత ఏమవుతుంది, ఫుల్లీ మెచ్యూర్డ్ పర్సన్ కృష్ణుడిలాగా తయారవుతావు. సో this is Dashavatara. ఇందులో ఫైనలీ కల్కి. కల్కి అంటే ఏంటంటే day of judgement. Day of judgement రోజు you will become God. అహం బ్రహ్మాస్మి అంటారు. Ultimately you are God, you are no different to God. But ఆ ఫామ్ నీకు ఎలా వస్తుంది అంటే త్రూ ప్రాక్టీస్, త్రూ రైటియస్నెస్. దేవుణ్ణి పూజించాల్సిన అవసరం లేదు. Do good things in the world, that's it. చాలామంది ఏమనుకుంటారంటే నేను గుడికి వెళ్తేనే నేను భక్తుని అని. కాదు, గుడికి వెళ్తే భక్తుడు కాదు. గుడికి వెళ్ళి కూడా చెడ్డ ఆలోచనలు వచ్చిన వాళ్ళని ఏమంటారు? గుడికి వెళ్ళి కూడా చెడ్డ పనులు చేసిన వాళ్ళని ఏమంటారు? సో గుడికి వెళ్ళి ఏం చేయాలి మనము? మనది మనము కనెక్ట్ అవ్వాలి. మీకు తోచిన మంత్రం, రాముడి మంత్రం కావచ్చు, కృష్ణుడి మంత్రం కావచ్చు, హనుమాన్ మంత్రం కావచ్చు, ఏది చదివినా పర్వాలేదు. ఆఖరికి ఏమీ లేక నేను అన్నట్టుగా ఈ వేప చెట్టు యొక్క సౌండ్ మీద కాన్సన్ట్రేట్ చేసినా కూడా you will reach God. But only condition is while you are chanting, don't think about any other things. If you can maintain that for 1 minute, fine. 2 minutes, better. 5 minutes, okay, now you are on the right track. 10 minutes, then you are almost at yogi level.
So that is what we are supposed to do. So now try to focus on anything that you want. Okay, ఒక 2 minutes, 1 minute ఎంతసేపు మీరు ఫోకస్ చేయగలిగితే అంతసేపు. మీకు ఎదురుగా కోతులు కనిపిస్తాయి, కుక్కలు కనిపిస్తాయి, lot of things that deviate your focus. So just don't focus on them, look at them, but don't focus on what they do and you don't react. కోపం రావచ్చు, లేకపోతే భయం రావచ్చు, యాంగర్ రావచ్చు, ఇవన్నిటిని పక్కన పెట్టేసేయాలి. మనం అసలు పట్టించుకోకూడదు వాటిని. You just observe them as though nothing is happening. Just as a spectator you are looking at it. Spectator, just అలా స్పెక్టేటర్గా చూస్తున్నావు, you don't react, just spectator లాగా చూడు. But focus only on one thing. ఈ ధ్వజస్తంభం మీద ఫోకస్ చెయ్యి, ఆ చెట్టు పైన ఫోకస్ చెయ్యి, ఈ దీనిపైన ఫోకస్ చెయ్యి. ఓకే, లేదా లోపల దేవుడు కనిపించి కనిపించినట్టుగా కనిపిస్తున్న దేవుడి పైన ఫోకస్ చెయ్యి. ఇలా ఫోకస్ చేసినట్లయితే ఏమవుతుందంటే you will be able to understand the world better. The more you go deep inside, you will understand you more. You more means you will understand the world. World is nothing but a minute representation of you. నీ రిప్రజెంటేషన్, నిన్ను నువ్వు చూసుకుంటే వరల్డ్ అంతా కనిపిస్తుంది. అందుకే దాన్ని ఏమంటారంటే అండాండం is equal to బ్రహ్మాండం అంటారు. అండాండం అంటే something that is there in the egg, అంటే బ్రహ్మాండం అంటే whatever is part of the Brahma, whole world, universe. యూనివర్స్ని బ్రహ్మాండం అంటారు. బ్రహ్మాండం అంటే పెద్ద గుడ్డు అని మీనింగ్ తెలుగు లోపల. పిండాండం అంటే చిన్న పిండంలో ఉండేటటువంటి ఎగ్గు అని చెప్పేసి మనం చిన్న అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. So whatever is there in you, that is there in the universe. In other words, whatever is there in the universe, that is there in you. Try to open your eyes internally and try to understand yourself, and you will reach God. God is nowhere, He is inside you. That's what you have to understand. Okay, so just try to pay focus, and during these 1-2 minutes, whatever, 1 minute, 30 seconds, whatever you do, do it with whole heart and do it with utmost devotion and concentration. Then I am sure like you will be able to understand the divinity within yourself. Okay, so just try చేయండి ఒక 1 minute పాటు. ఇప్పుడు మనం చేసింది ఏంటంటే శ్రావణ మాసం అంటారు. ఇది శ్రావణ మాసం అనేది one of the most auspicious seasons అనమాట. ఈ ఆస్పిషియస్ సీజన్స్ లోపల మనం ఏంటి, ఈ టైం లోపల you will be able to capture the waves easily. ఎందుకంటే వర్షాలు బాగా పడుతూ ఉంటాయి. ఈ టైం లోపల ఫ్రీక్వెన్సీస్ నీకు తొందరగా దొరికే అవకాశం ఉంది. అందుకోసం అని చెప్పి ఏమంటారంటే ఈ నెల మొత్తము దేవుడి నెల అంటారు అనమాట. శ్రావణ మాసం విష్ణుమూర్తికి చాలా ఇష్టము, శివుడికి చాలా ఇష్టము, అమ్మవారికి చాలా ఇష్టము, హయగ్రీవుడికి చాలా ఇష్టము. ఇట్లా రకరకాల దేవుళ్ళ పేర్లు చెప్తారు. దానికి కారణం ఏంటంటే ఈ మంత్ లోపల చేసినటువంటి సాధన, మానసిక సాధన ఏదైతే ఉందో అది మనకు పర్మనెంట్గా మిగిలిపోతుంది. ఇవాళ first day of that month. So ఈ మంత్లో మన లోపల చేంజ్ రావాలి. ఈ మంత్ లోపల మనం ఏం చేయాలి, మన లోపల మార్పు తెచ్చుకొని మన లోపల ఉన్నటువంటి సాధన ఏదైతే ప్రాక్టీస్ ఉందో అది మనము కంటిన్యూ చేయాలి. ఆ ప్రాక్టీస్ అనేది ఎంత ఎక్కువ చేస్తే అంత గొప్పగా మనం ఉండగలుగుతాం. ప్రాక్టీస్ ఈ మంత్ లోపల బాగా ప్రాక్టీస్ చేయాలి. అందుకే ఈ మంత్ లోపల ఏం చేస్తారు జనాలు? పూజలు చేస్తారు, అందరి ఇళ్ళకి వెళ్తారు, వ్రతాలు, నోములు. అంటే అవన్నీ హోల్ హార్టెడ్గా చేయరు. హోల్ హార్టెడ్గా చేసే వాళ్ళకి they will be able to find, get some results. They will be able to tap some universal energy. Of course it doesn't violate the fate, but ఫేట్తో సంబంధం లేని ప్రతిదీ కూడా you will get during this time. So అందుకోసం అని చెప్పి శ్రావణ మాసం లోపల ఈ వేవ్స్ని క్యాప్చర్ చేయడం అనేటటువంటిది it's extremely easy. And చూడు, మనం అనుకోకుండానే ఈ టైం లోపల గంట మోగుతోంది. దాని మీనింగ్ ఏంది? ట్రూత్ చెప్పినప్పుడు గంట మోగుతుంది జనరల్లీ. ఆటోమేటిక్గా అయింది చూడు, అది మనమేమీ చేయలేదు. సో కాబట్టి ఏంటంటే అది that is a message from God that you are supposed to align with the universal goals. Once you are align with the universal goals, you will automatically be able to tap the energy from the universe. అది మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అన్నమాట. చేసినా మంచిదే, మీ సేవ చేసుకోవచ్చు, సర్వీస్ అన్నమాట, సర్వీస్ చేసుకోవచ్చు, అట్లాగా
Bagher Baqir is a Persian.
అలా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా?